అది పక్షవాతం లాగా వచ్చింది.
ఏ శశక్క,
అత్త
అక్క శశక్క ఎట్లా ఉన్నావు?
అక్క శశక్క బాగున్నా.
సో గాయస్, మేమైతే మాసారం వచ్చాం అనమాట.
ఇగో ఇంతకన్నా ఎక్కువ పెరిగితే తక్కన తక్కన తక్కన
ఏ లోపలికి వెళ్దాం ఒకసారి.
నానా ఏంది ఎట్టుంది?
మా క్రాకర్స్ ఇంకా తీసుకోలేదు మా
క్రాకర్స్ తెస్తాము
వద్దులే.
రేపు మధ్యాహ్నం.
ఇంకా క్రాకర్స్
శశి ఎగ్జామ్స్ ఇప్పుడు
అయిపోయింది.
You know, November 1st, November 4th we have one program.
ఇగో సేమ్ ఇలానే ఉంటుంది మా blue shirt. నీ ఇంకా తెలుగు మాట్లాడుతున్నా.
అంటే ఇంగ్లీష్ అన్నమాట. అదే నవంబర్ 4th ఒక ప్రోగ్రామ్ ఉంది.
ఏం ప్రోగ్రామ్?
ఆమె కట్టించిన స్కూల్.
ఏ శశి హైట్ అయిందే, హైట్ అయిందే.
నేనా?
నుంచో.
నేనా హైట్ అయింది?
మీ తమ్ముడేడి? మీ తమ్ముడు
వాళ్ళ అమ్మ తమ్ముడు ఊరెళ్ళారు.
బాబు నేనా?
ఊరెళ్ళారా?
మరి పొద్దున ఎవరైనా క్యారేజ్ బాక్స్ కట్టారు?
మా నాన్నమ్మ లేదా?
I forgot.
కోతులు వస్తున్నాయి అమ్మాయి, లోపల రండి.
లే, కోతలు వస్తున్నాయి. బాబాయ్.
ఏ శశికి భయం లేదులే, శశి నుంచి.
సరే పా, లోలో లోలో.
ఏందమ్మా?
శశక్క
అయ్యో అమ్మాయి.
మన దగ్గరకు వచ్చినాయా?
మాకు ఇంట్లోకి వస్తాయి ఓక.
ఏంటి?
ఇది తీసి పెడితే ఈడ.
నెరవేరింది.
శశి వల్లే.
ఎప్పటి నుంచో యూనిఫామ్ యూనిఫామ్ ఉంటుంది.
ఎవరు వాళ్ళు తిట్టించుకున్నారు?
శశి వల్లే.
తిట్టించుకున్నారా?
అదే మధ్యలో వచ్చి దూరిపోయింది.
ఇగో శశికి అసలు భయం లేదు డాడీ. కోతులు ఒకసారి ఇస్తే కాస్తుంది.
ఏ శశి హైట్ అయిందిలే.
ఇంకా పుట్టిదాన్ని కదా.
మధ్యలో దిష్టి బొమ్మ.
నాన్న మాకు మార్చ్ ఫాస్ట్ ఉందా?
సరే షాక్స్ది
స్కూల్లో అంతా పెయింటింగ్ వేస్తున్నారు.
ఏంటంటే నాకు
మా స్కూల్లో మొత్తం పెయింటింగ్ వేస్తున్నారు. నవంబర్ 4 అందరు. యోచన
దీపావళికి బాంబులు తీసుకున్నావు శశి?
రేపు మధ్యాహ్నం వెళ్ళి తీసుకుంటా.
వద్దులే
మా డాడీ డాడీ
తీసుకొని డైర్లు వేసుకుంటాను.
నాన్న, మనము
తాత
ఫనీకి వద్దని చెప్పావా?
ఆ పిక్చర్ తాతగా మన సెల్ఫ్ చేసుకోవాలేదా?
కూడదు
ఫనీకి వద్దని చెప్పినావు అంటగా.
వద్దని చెప్పినావా? పింపుల్ వచ్చింది కదా నీకు ఇక్కడ.
పింక్ కాదు
ఏడుగుళ్ళ.
అదే వేడిగుల్ల.
మా చూడు, six pack, iron body, iron body, iron body అని చెప్పి దాన్ని నెక్స్ట్ డేకి 105 ఫీవర్ తెచ్చుకున్నాను.
మీకు ఎప్పుడు సెలవు ఇచ్చారు శశి?
ఎల్లుండి
ఎల్లుండి
సెలవు ఉండంట
మండే.
మీకు ఎప్పుడు
డాడీ. మాకు 21st, వాళ్ళకి 20.
వీళ్ళకి ఇది ఎగ్జామ్ ఉంది కదా రేపు సోమవారం.
సోమవారం యాక్చువల్గా దీవాలి.
ఆహా, మీకు బుక్లో టైం టేబుల్ 20వ తారీఖు ఎగ్జామ్ ఉందని ఉంది కదా.
20 తారీఖు ఎగ్జామ్ ఉంది, దాని తర్వాత హాలిడే ఉంది.
అదే 20 తారీఖు దివాళీ అయితే,
దివాళీ తర్వాత రోజు మాకు హాలిడే ఇస్తున్నారు.
21 హాలిడే వీళ్ళకి.
దివాళీ రోజు హాలిడే లేదు మాకు,
ఏం Shashi అట్ట నోరు
అంటే Diwali next day holiday ఇచ్చి
కానీ హాఫ్ డే.
తెరిచావు?
దివాళీ ఎప్పుడు అసలు?
దివాళీ వాళ్ళు 20
తెలీదు.
దివాళీ 20th కదా అక్టోబర్.
ఆహా, ఇవాళే యమదీపం పెట్టింది, రేపే దీపావళి సోమవారమే.
అవును.
ఇవాళ శనివారం, రేపు ఆదివారం.
ఇవాళ యమదీపం పెడతారు బావా, సోమవారం దీపావళి చేస్తారు.
హేమదీపం
మరి
మరి పెట్టినా
సాయంత్రం పూట పెట్టాలి.
ఎక్కడ పెట్టాలి?
అవి ఎడ పెట్టుకో.
ఎక్కడ పెట్టాలి?
మన ఇంటి ముందు పెట్టుకోవాలి.
లేరు కదా.
ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టుకోవాలి, పైన ఒకటి పైన.
గోధుమ పిండి కాదు తెలీదు, మట్టి దాంట్లోనే పెడతా.
అమ్మా అమ్మా ఇగో ఇటు పక్క ఇటు పక్క పెట్టాలండి కదా, మధ్యలో శశిని కూర్చోబెడదాం.
ఇంటికి గడప ముందు పెట్టాలి. అవును,
కూర్చోరా
ఎవరు రాసుకుంటుంది?
నేను మట్టి ప్రేమదలోనే, ఇంకా అది తెలీదు నాకు. గోధుమ పిండి తెలీదు, మట్టి ప్రేమదే. ఇంకేం చేసి విశేషాలు
ఆంది బోని హల్వా లడ్డు
లడ్డు జీ జనరల్ నాలెడ్జ్
చూసావా మరి ఆ విష్ణు వాళ్ళ స్కూల్ డ్రెస్
బాగుందా? బాగుందా?
బాగుందా బాగాలేదా?
ఫేస్ కవర్ చేసుకుంటుంది.
గోడకి చంపేస్తుంది దీంట్లో వేసుకుని చూడు.
ఇది కోటు, ఇది లోపల షర్టు.
అమ్మ అర్థమైంది.
ఏబిసి వాళ్ళకి ఇంకా దారుణంగా ఉంటుంది, ఇంత ఉండయి వాళ్ళవి.
ఏ
ఇంతకుముందు మా అక్క ABCD కదా చదివింది.
చూడు, నువ్వు ఇదే చూసినావు. వైట్ యూనిఫామ్లో టాప్, ప్యాంట్, కోట్.
సచ్చిపోతాం.
ఏం తీస్తున్నావు?
ఇదిగో
విష్ణు రారా.
ఏది విష్ణు?
ఆ సైకిల్ తొక్కుంది. ఇదిగో శశి.
దా తాత పిలుస్తున్నాడు.
పెట్టు.
దున్ననా?
నిన్ను కాలే విష్ణు.
రాసుకోవచ్చు, చెప్పులు ఇచ్చుకోని.
చెప్పలేడు.
ఏమైంది?
చెప్పులు చెప్పులు చెప్పు.
మాట్లాడు.
ఇదిగో విష్ణు.
విష్ణు.
ఏం కాలేదమ్మా.
కళ్ళు
కళ్ళు మూతలు పడుతున్నాయి, కళ్ళు తెరవలేకపోతుంది.
అదిగో.
పోతావా? పోవచ్చు డాడీ, పోదాంలే.
లోపల పెట్టు.
క్యాలెండర్ కూడా ఉందంట.
అన్నీ నువ్వే.
ఏది చూపి అరి.
ఎందుకంటే తీస్తాను అందరూ ఉంటే ఇంట్లో.
దిగాకు, అదే వచ్చింది, ఉంచుకో.
పిల్లల ముందు తీస్తావు ఎందుకు?
అట్టున్నాయి.
ఒక్కం పడుకో.
అమ్మ, ఇది ఇంట్లో పెట్టు. May, June.
ఎవరన్నా అది కాదమ్మా,
పూలు పెట్టుకొని.
September,
10 రోజులు ఏమన్నా మా బట్టలు మార్చడానికి వాటికి వీటికి మనిషి ఎవరన్నా వస్తారా?
October,
ఏమవసరం నేనే.
బట్టలు మార్చేదట.
November, December.
ఇది మాత్రం ఏపిత్తనే ఉండాలి వారం వారం.
ఏంటి అయ్యా?
మధ్యలో ఇట్లా కలర్స్ కలర్స్ గా ఉంది, కొద్దిగా రఫ్
గుర్తులేదు.
ఏం చేస్తున్నారు?
రఫ్ ఉంది, అది నాకు భలే నచ్చింది.
తల నిండా పూలు పెట్టుకొని ఇట్లా జడ ముందుకు పూలు వేసుకుంటే ఎంత బాగుండేది.
కదా, కొంచెం జాగ్రత్త.
పూలు పెట్టుకోమంటే ఇలా అన్ని కనకాంబరాలు కట్టినా కూడా నాకొద్దు నాకొద్దు.
తీస్తాను డాడీ.
అది ఆ చీరే
నాకు వద్దు.
ఏది రాత్రి వెళ్ళారంట హాస్పిటల్కి?
కట్టుకోలేదు అమ్మ.
మొన్న
అన్నారు.
మొన్న.
బుధవారం నైట్ వెళ్ళి
ఇప్పుడు ఈయన అంటేను ఏంది మళ్ళీ?
కూర్చో.
కచేసి తీరాకు.
కూర్చోండి.
మా ఎవరి దగ్గరికి వెళ్ళమన్నా?
ఎక్కడికి వెళ్ళమనలే నేను,
ఎట్టుంది బావా?
బాలకృష్ణ మామి దగ్గరకు వాసు మామ.
వాసుమాయ దగ్గరికి.
ఏంది ఆయాసం అయింది?
అది బ్రెయిన్ పక్షవాతం లాగా వచ్చింది.
ఎక్కడికి పోవాలా?
తెచ్చుకున్నా, నీకు ఇష్టం కదా, నీకు ఇచ్చా.
ఇప్పుడేం తినబుద్ధి కావట్లే.
ఇంకా మళ్ళీ ఆ కాసిన ఆయన కోసం ఏడవ.
ఉంచు, ఏం కాదు, అవన్నీ ఉంచి మధ్యాహ్నం వస్తాయి అయితే
ఇంకేమంటాను?
పోయి పో.
చెయ్యకా కాలికా?
ఏంటి
ఆ చెయ్యికి ఆ కాలుకి వచ్చింది, ఎమ్మటే తిప్పుకున్నాడు డాక్టర్, ఎమ్మటే
ఆహా,
కాలికి చేయికి
నోటికి కూడా వచ్చింది.
నోటికి నోటికే వచ్చిందమ్మా ఎక్కువ.
అదే మాటలు సరిగా రావట్లేదుగా.
నోటికే ఎక్కువ వచ్చి మాట నంగి మాట వచ్చింది.
అదే అదే మాట అర్థం కావట్లా.
నంగి మాట అర్థం కావట్లా. ఇంకా పోయే రోజు మాకు తేలగడేసి గొంతు ఊడిపోయింది.
ఆ.
బ్యా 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 నడుస్తుంది. నిద్రపోలా. నేనే పక్కనే పడుకున్నా కానీ నన్ను లేపలా. లేపేవాడు మాట రాక లేపలా.
ఉహుం.
లేకపోయాక నేను ఏందో అరుస్తున్నా, లేచి లైట్ వేసే ఉంది, చిన్న లైట్ వేసి.
ఆ.
లేచి పెద్ద లైట్ వేసి చూస్తే ఏముంది ఇట్ట పోతుంది కళ్ళు పై.
నాన్న, తాతకి ఆయాసం అవుతుందంట.
ఇటు కూర్చోండి, ఇటు చూడాలి.